నమస్తే, welcome to our channel. నేను ప్రియా కౌశిక్. ప్రస్తుతం మనతో పాటు realtor Oxygen founder and C E O, అలాగే TEDx speaker doctor Nandi Rameshwara rao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే అండి.
సార్, బెంగళూరు హైవేలో కొనాలనుకునే వాళ్ళకి అసలు ఎంత అమౌంట్ లో పెట్టి కొనాలి? అలాగే ఒక్కొక్కసారి చూస్తేనేమో ప్రైజెస్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటున్నాయి. ఒక్కొక్క ప్రాపర్టీ అమ్మే వాళ్ళు ఒక్కొక్క రేట్ చెప్తూ ఉన్నారు. అసలు ఈ కన్ఫ్యూజన్స్ అన్ని లేకుండా కరెక్ట్ గా మేము కొనాలి అని అనుకుంటే గనక బెంగళూరు హైవే మీద ఎంత ప్రైస్ లో కొనొచ్చు, ఎక్కడ కొనొచ్చు అనేది మాకు కొంచెం ఐడియా ఇస్తే బాగుంటుంది.
ఇది నువ్వు బిలియన్ డాలర్ క్వశ్చన్ గంట సేపు చెప్పాల్సిన ఐదు నిమిషాలు చెప్పండి ఒక క్రాష్ కోర్స్ లాగా ఎట్లా చెప్తాం?
సార్, కొంచెం వివరంగానే చెప్పండి, ఎందుకంటే
ఇవన్నీ డబ్బులు తీ డబ్బులు తీసుకుని చెప్పే క్వశ్చన్ ఇవన్నీ.
అయినా పర్లేదు సార్.
మీరు ఎవరు ఇచ్చిన వాళ్ళు ఎవరు ఎవరు ఓకే,
అలా కాదు సార్, అంటే డబ్బులు ఎక్కువగా పెట్టేసి అనవసరంగా ఉన్నదానికంటే ఎక్కువ రేట్లో అమ్ముతున్నారు. సో తీసుకోవడం మాకు కూడా కష్టమే ఉంది. మీలాంటి వాళ్ళ సలహా ఉంటే డెఫినెట్ గా అన్ని విధాలా మీరు కవర్ చేస్తారు కాబట్టి మాకు ఒక అవగాహన వస్తుంది. ఒక మంచి ప్రాపర్టీ కొనుక్కొని మీ పేరు చెప్పుకుంటాం మేము.
ఇది మీ డౌ మీ డౌట్లో ఉంది, పబ్లిక్ డౌట్ కాదు.
ఆ, సరే, నేనే కొనాలనుకుంటున్నాను అనుకోండి.
మంచిది, అంటే స్టేజ్కి గుడ్, I appreciate. ఇక్కడ ఈ క్వశ్చన్ మన ఛానల్లో అంతకుముందు ఒక ఆయన ఎవరో ఫోన్ చేశారు, సార్ ఒకే రోడ్డు మీద డిటీసీపీ రేరా డిటీసీపీ రేరా అప్రూవ్డ్, ఒక హాఫ్ కిలోమీటర్ తేడా, రెండు మెయిన్ రోడ్ ఫేసింగే, మెయిన్ రోడ్ దగ్గరలో.
ఉమ్.
ఒక దగ్గర ముప్పై ఐదు వేలు చెప్తున్నారు, ఒక దగ్గర పదిహేను వేలు చెప్తున్నారు.
ఉమ్. ఇదే సార్ కన్ఫ్యూజన్ మాకు.
సో మనం జనరల్గా ఏంటంటే we are tending and all buyers or investors gen majority of them will tend to go for lesser one.
Lesser one
So road మీద ఇప్పుడు రెండు వేల రూపాయల నోటు, ఐదు వందల రూపాయల నోటు ఏది తీసుకుంటారు మీరు?
కోర్స్ రెండు వేల రూపాయల నోటే తీసు.
నేనైతే రెండు తీసుకుంటాను.
<laughs> ఓకే, అయితే ఇప్పుడు రెండు కొనాలంటారా మేము?
కాదు, కొనుక్కునేటప్పుడు చూసుకోవాలి ఆ క్లారిటీ, అంటే అసలు ఎందుకు తక్కువ ఉంది, you have to find out reasons.
ఉమ్. ఉమ్, ఉమ్.
ఎవరైతే పదిహేను వేలు అమ్ముతారో is doing malpractice.
Oh
One plot is sold to two people or three people, you don't know.
Okay,
ఆ ముప్పై ఐదు వేలు చెప్పిన జెన్యున్గా అమ్ముతున్నాడు and is charging it, giving a good amenities insurance అన్నీ ఒకటి, డిటీసీపీ అప్రూవ్ అంటే అన్నీ ఒకటే.
అదే కన్ఫ్యూజన్ కదా.
So public should not get emotional and sentimental. తక్కువ ఉంది కదా హడావిడి కొనేస్తే you know there is a slip between the cup and the lip.
Um, um.
So నేను అనేది ఏంటంటే ఏ రోడ్లో కొనుక్కున్నా, అందుకని నేను చెప్పేది ప్రతి వీడియోలో చెప్పేది అంటే please go through a professional real estate agent who knows about the builder, who knows about that road, who knows about that area, who knows about the product, who knows about the brand.
um.
ఇవి ఉండాలి. సో మీరు అడిగిన క్వశ్చన్కి జనరల్గా హెచ్ఎండిఏ అయితే మాత్రం ముప్పై నలభై యాభై వేలు ఉంది. There hardly some one or two few projects fully gated community selling at twenty one twenty two thousand rupees per square yard, very close to the main road, and it's almost fifty six or fifty seven acres project. Already ninety eight percent is sold off. O C has come, mortgage, కొన్ని ల్యాండ్ ఓనర్స్ ప్లాట్స్ ఉన్నాయి అవైలబుల్కి, so they are selling it off. So అది అది చూస్తే one of the good project I seen.
డెఫినెట్గా. సో బెంగళూరు హైవే అనేది అందరికీ తెలుసు. జస్ట్ ఇప్పుడు ఎక్కడి నుండి వస్తుంది you know, Gachibowli, తర్వాత శంషాబాద్, శంషాబాద్ కొత్తూరు, నందిగామ, షాద్ నగర్, బా బూర్గుల, బాలానగర్, జడ్చర్ల. This is the stretch of hundred kilometers. ఇప్పుడు మీకు షాద్ నగర్ ఎందుకు ఫేమస్ అవుతుంది, ఎందుకు కొనుక్కోమంటాం అంటే, Shadnagar is coming before triple R R. Triple R R తర్వాత బాలానగర్ అండ్ అవి వస్తాయి.
సార్, షాద్ నగర్ లో ఇంతకు ముందు చూసినట్టయితే డబుల్ రిజిస్ట్రేషన్స్, ట్రిపుల్ రిజిస్ట్రేషన్స్, ఇంకా వాటర్ ప్రాబ్లమ్ అని ఇట్లా మల్టిపుల్ రీజన్స్ చెప్పేవాళ్ళు కదా సార్. కానీ ఇప్పుడు షాద్ నగర్ కి ఎక్కువ ఫేమ్ వస్తుంది.
చెప్ ఎందుకంటే the infrastructure growth, one lane road పెద్దగా అవుతుంది. రెండోది మేకాగూడ, కొత్తూరు, నందిగామ, బాలానగర్ are industrial zones. And there ఇంకొద్ది ముందుకెళ్తే Polepally special economic zone, right side Kanha meditation centre, Shantivanam, left side Chinna Jeeyar Swami trust. The and Shamshabad airport is fifteen twenty minutes drive.
Oh.
So ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి people are preferring. And Shadnagar మున్సిపాలిటీగా ఎదిగింది, అంతకుముందు గ్రామ పంచాయతీ ఉండేది. So that's one reason. Shadnagar village already develop అయిపోయింది. సో షాద్ నగర్ చుట్టూ కూడా ఇన్ని కంపెనీలు, top of the top, Amazon, Microsoft, M S N pharma, Natco pharma, ఇవన్నీ రకరకాల పెద్ద పెద్ద కంపెనీలు అన్నీ ఉన్నాయి. పొల్యూ
సార్, అదే అక్కడ ఫార్మావి ఎక్కువ ఉన్నాయి కాబట్టి అక్కడ ఉండే ప్రజల మీద ఎఫెక్ట్ పడుతుంది అని అనేవాళ్ళు కదా. సో
అంత లేదండి, ఇప్పుడు సిటీలో పొల్యూటెడ్ ఇండస్ట్రీ మ్యాక్సిమం అవాయిడ్ చేస్తున్నారు. అంతకుముందు ఉండేది పటాన్చెరు ఫుల్లీ పొల్యూటెడ్,
పొల్యూటెడ్. కానీ ఇప్పుడు పటాన్ చెరువులో కొనడానికి అవును, తీసేశారు.
తీసేశారు కదా, వోల్టాస్ కెమికల్స్ అవన్నీ చాలా ఉండేవి. కానీ most of the areas government, A government ఉన్నా they are not encouraging pollution, polluted industries in the within the city premises.
City, okay.
ఎందుకంటే they also no, ఇప్పుడు శ్రీశైలం హైవే ఫార్మాసిటీ తీసేసేదే కారణం అది. They not removing it, only polluted industries ఒక వంద రెండు వందల కిలోమీటర్ దూరం పెడుతున్నారు.
ఓకే.
సో షాద్ నగర్కు ఉన్న ప్రత్యేకత ఇది. ఎందుకంటే మ్యాక్సిమం నేను చెప్పే project thirty eight to forty kilometer drive from main Banjara Hills, వేరే Jadcherla is hundred kilometers.
ఓ.
So ఇది completed, very few plots left over, starts with two hundred square yards. And ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి it's a good deal. ఎందుకంటే ప్రాజెక్ట్ చేస్తాడా చేయడా అని భయం లేదు. ఎక్సెప్ట్ the club house అన్నీ చేశారు.
అంటే we can go along with you, like as your number is displayed on the screen, so you'll be suggesting exactly where to buy.
Where to buy provide. చాలా మంది ఫోన్ చేసి లొకేషన్ చెప్పండి అంటే అసలు నువ్వు ఏ నీకేం కావాలో తెలియదు. I should not, అది కూడా ఫ్రీక్వెంట్ ప్రాబ్లం. ఏంటంటే ఎవరైనా తెలుసుకోవాలనుకోవడం తప్పులేదు, అడ్రస్ తెలుసుకుంటే మీకు ఉపయోగం ఉండదు. నేను అన్నది మీరు అపాయింట్మెంట్ తీసుకుంటే we first we'll understand are you putting in right. అది కొంతమందికే సూట్ అవుతుంది, కొంతమంది సూట్ కాదు.
So what we request is investor buyers, if that ఒక్క నిమిషంలో చెప్పండి అంటే నేను చెప్పలేను. I will be misguide. మీరు గురించి ఏం తెలియకుండా వన్ మినిట్లో ఎలా చెప్తాను?
అవును.
You have two crores or one crore, మీరు దేన్ని పెట్టారు, మీ పర్పస్ ఏంటి, మీ కూతురు కోసం పెడుతున్నారా, ఉండడానికి కొను తెలియదు కదా.
అవును.
సో డెఫినెట్గా we'll guide them, let them take appointment. ఒక వన్ అవర్ కేసు అర్థం చేసుకొని. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళారండి, ఎలా మీకు ఏదో ఫుడ్ పాయిజన్ అయింది రాత్రి పార్టీకి వెళ్ళి, మీరు మీ హస్బెండ్ వెళ్ళారు, వెళ్ళినప్పుడు మీ ఇద్దరికి ఒక మందులు ఇస్తారా, ఒకటే మందు ఇస్తారా? ఇవ్వడు.
It depends on the person.
Right, person resistance అవన్నీ. అట్లానే ఎలాగానే మందులు ఇస్తాడు, ఇవ్వడు. ఫస్ట్ ఏం చేస్తాడు, ఇంట్రోగేషన్ అవుతుంది, ఎక్కడ తిరిగావు, ఏం తిన్నావు, ఏం నీళ్ళు తాగావు అని. ఇప్పుడు అడిగి మందులు ఇస్తాడా? ఇవ్వడు. టెస్టులు రాస్తాడు. టెస్టులు రాసిన తర్వాత మందులు ఇచ్చే చెప్తే మూడు రోజులు తగ్గపోతే మళ్ళీ రండి అంటాడు. ఇంత ప్రాసెస్, ఐదు వందల రూపాయలు కట్టినా అంత ప్రాసెస్ ఉంది అక్కడ.
రైట్. సో ఇక్కడ డబ్బులు పెట్టాలి అని అంటే కనుక మీకు ఎంత కట్టాలి అని భయపడతారు కదా, మరి అలాంటి వాళ్ళకి
ఫ్యూ థౌజండ్స్ ఉంటుంది, నామినల్ కోటి రూపాయలు కొనుక్కున్న వాళ్ళకి
సో లాక్స్ ఇన్వెస్ట్ చేసి కొనుక్కొని మోసపోయేదానికంటే కూడా it will be very few nominal prices will be there for brokerage.
nominal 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 fee. అది కూడా ఎందుకంటే అంతకుముందు ఫ్రీగా చెప్పారు. పీపుల్ are not ఎవడు పడితే టామ్ డిక్ అండ్ హ్యారీ వచ్చేస్తున్నారు. Just filter them we put. దాని నా ఎక్స్పీరియన్స్ అది worth.
If he's very much serious to buy the property, then definitely he'll go with yeah.
ఈ he will pay. ఇప్పుడు నా పది మంది వస్తే ఇద్దరే వెళ్తారు, because rest of the people are window shoppers.
Hmm. Yeah.
Just కనుక్కోవడానికి ప్రియా కౌశిక్ ఇంటి పక్కన మా ఇల్లు ఉంది, ప్రియా కౌశిక్ ఇల్లు పది కోట్లు అయితే నాది పన్నెండు కోట్లు అనుకుంటాడు. సో అట్లా అందుకని మేము అవాయిడ్ చేయడానికి we want filter, because I get too many calls and it's waste of time. Somebody send a format, format రాసినప్పుడు మాకు తెలిసిపోద్ది కొంటారు.
Right. So Shadnagar లో మీరు చెప్పే ప్రాపర్టీ కనుక కొంటే బాగుంటుంది అని అంటారు.
ఫైవ్ ఇయర్స్ కాదు, ఫోర్ ఇయర్స్లో డబుల్ అయ్యే ఛాన్స్ ఉన్నాయి.
Within four years.
Years And ten ఇయర్స్లో ఫైవ్ టు సిక్స్ టైమ్స్.
Okay. ఇప్పుడు మీరు చెప్పే ప్రాపర్టీ
దీనికి ఇంకో మాట చెప్తాను, కరోనాలో స్టార్ట్ చేశారు ఈ project. They started around eleven thousand rupees, today it is twenty two thousand rupees.
ఓ
అంటే విత్ ఇన్ ఫోర్ ఇయర్సే కదా, ఇంకో ఫైవ్ ఇయర్స్ అవ్వలే.
అవును.
కరోనా ఇప్పుడు వచ్చింది ట్వంటీ ట్వంటీలో ఫస్ట్ ఫేజ్ వచ్చింది వచ్చింది ఇప్పుడు ట్వంటీ ఫోర్లోనే మన డిసెంబర్ నుండి ట్వంటీ టూ థౌసండ్ చేశారు, అంటే Almost double.
సో కరోనా ట్వంటీ ట్వంటీ okay.
రాను రాను అది ప్రాజెక్ట్ కంప్లీట్. ఇప్పుడు ప్రాజెక్ట్ గ్రీనరీ, సీసీ రోడ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. మళ్ళీ క్లబ్ హౌస్ అంటే జనాల కోసం వెయిట్ చేస్తున్నారు. సో కొంతమంది బిల్డర్ స్టార్టింగ్లో కొంటే ప్రీ లాంచ్ కానీ అండర్ కన్స్ట్రక్షన్ చేస్తాడా చేయడా, డబ్బులు ఉంటాయా లేదా, బిల్డర్ పారిపోతాడో లేదా, పర్మిషన్ వస్తాయి, ఇది లేవు. ఇవన్నీ మార్ట్గేజ్ కూడా రిలీజ్ అయిపోయింది.
ఓ ఓకే
అంటే it is a done project and that very close to the main road.
okay.
ఇక్కడ పెట్టుకుంటే మనం we can give it in writing, అంటే four to five years at hundred and twenty percent double అవుతుంది. Because we seen four ఇయర్స్లో డబుల్ అయింది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు they can call me, we can take appointment based on your budget. ఐదు లక్షలు పది లక్షలు రాదు, రెండు వందల గజాలు అంటే double forty fifty lakhs, thirty five to minimum one eighty ఏదో ఉంటుంది చూసుకుంటే thirty five forty lakhs budget ఉన్న వాళ్ళకి ఎలిజిబుల్, ఎక్కువ ఉన్న వాళ్ళకి పర్లేదు.
అయితే ఇప్పుడు మీరు చెప్పే ప్రాపర్టీ అన్ని విధాల లైక్ ఎవరి రిక్వైర్మెంట్ ఏది ఉన్నా కానీ వాళ్ళు కొనుక్కోవచ్చు. అంటే సపోజ్ ప్లాట్ కొనుక్కొని ఒక ల్యాండ్ కొనుక్కొని ఇల్లు కట్టుకోవాలి అని అనుకుంటారు, అలా ఉండడానికి కూడా ఉంటుందా, లేకపోతే ఉట్టిగా జస్ట్ ఒక ల్యాండ్ ఉంది అంటే ఉంది అన్నట్టు పెట్టుకోవడం?
అంటే ఈ ప్రాజెక్ట్ ప్రస్తుతానికి ఇల్లు కట్టుకోవడం లేదు, బట్ నెక్స్ట్ త్రీ ఫోర్ ఇయర్స్లో పాసిబిలిటీ ఉంది.
అవుతుంది. Okay, right.
ఇంకా అదే ప్రాజెక్ట్ ముంబై హైవేలో చెప్తాను. ఓకే, మీరు అడిగారు. ముంబై హైవేలో సంగా సంగారెడ్డి తర్వాత ఉంది. ఇల్లులు కట్టుకొని ఉంటున్నారు already.
Oh
One of the best project I seen in my life time. అంటే వంద ప్రాజెక్ట్ అలాంటి ప్రాజెక్ట్ ఒకటి ఉంటుంది.
అవును.
ఆ ఫొటోస్ చూస్తే మీరు you will get shock. అంటే complete ten acres amenities, seventy acres ప్రాజెక్ట్లో టెన్ ఏకర్స్ ఎమ్యూనిటీస్ ఇచ్చి ఎవరు ఎవరు One of the reputed builder.
మ్మ్.
ఆ ప్రాజెక్ట్ చూసి నేను పది మంది చూస్తే పదికి పది మంది ఓకే అంటున్నారు. That kind of project that is also మాట ఓసీ.
hmm, hmm.
అంటే నేను ఎక్కువ ప్రోగ్రెస్ అయిపోయినా చెప్తాను. I don't want to take risk. I don't want my customer or investor to take risk. Pre launch అయితే చేయను. కొంతమంది స్టాండర్డ్ బిల్డర్స్ ఉంటే చూస్తాం మధ్యలో. రేట్ ఎక్కువైనా నేను సజెస్ట్ చేసి అంటే వెయ్యి రూపాయలు గజానికి ఎక్కువైనా go with a builder who started the work. ఒక సగం వర్క్ అయ్యాక మీకు నమ్మకం ఉంటుంది.
రైట్.
సగం స్టార్ట్ చేసాక ఆపలేడు, ఎందుకంటే పర్మిషన్ వస్తేనే స్టార్ట్ చేస్తాం. సో ఎవరైనా ఈ ముంబై హైవే, బెంగళూరు హైవే ప్రాజెక్ట్స్ కావాలనుకుంటే ఈ రేట్లో somewhere between twenty to thirty five థౌసండ్లో ఉన్నాయి different projects. If they're interested, let them come meet us, we'll definitely help. And one thing is, without any approvals I don't suggest. I don't promote any particular builder or any particular agent nor I have.
Right.
చాలా మంది మీ ప్రాజెక్ట్ ఉంటే నాకు ప్రాజెక్ట్స్ పెట్టుకోలేకు ఉంటే ఏమవుతుందంటే అందరిని ఆ ప్రాజెక్ట్ పంపించారు.
Right.
So I wanted to
so మళ్ళీ అది సెల్ఫిష్గా ఆలోచించడం అవుతుంది. You can't guide properly.
ఇప్పుడు అనుకో నాకు న్యూట్రల్.
Yeah!
నాకు నచ్చితే, నాకు అప్రూవల్ ఉండి నేను సర్వే చేసుకొని ప్రతిదీ కరెక్ట్ ఉందా లేదా ఆ సర్వే చేసుకున్న తర్వాత I suggest somebody so that they should be safe.
Right. So Bengaluru highway మీద చూసుకున్నట్టయితే కనుక షాద్ నగర్ అని అంటూ ఉన్నారు. సో మీరు ఇన్ కేస్ ఒకవేళ మీరు అక్కడ తీసుకోవాలి అని అనుకుంటే, if you have any trusted real estater, some property guider, then you can go with them. If not, screen మీద కనిపిస్తుంది number, you can also approach Nandi Rameshwara Rao గారు. Right sir, thank you so much sir.
Thank you.